Hi guys, welcome to Ratna's Paradise. Christmas lighting చూడండి. ఈరోజు క్రిస్మస్ అన్నమాట. ఇది మనకి ఎలాగా సంక్రాంతి, ఆంధ్ర వాళ్ళకి సంక్రాంతి ఎలా మంచి పండగ, పెద్ద పండుగ కదా, అలాగే వీళ్ళకి క్రిస్మస్ పండుగ చాలా పెద్ద పండుగ అనమాట. అందరూ ఇండియన్స్ కూడా ఇళ్ళల్లో క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళు చేసుకున్నట్టుగానే శాంటా వచ్చాడు, గిఫ్ట్లు ఇచ్చాడు అని క్రిస్మస్ చెట్టు కింద గిఫ్ట్లు పెడతారు. పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారనమాట. ఇంట్లో వాళ్ళు కూడా శాంటా లాగా వేషం వేసుకుని వచ్చి పిల్లల్ని కొంచెం ఎంటర్టైన్ చేస్తారనమాట, గిఫ్ట్లు అవి ఇచ్చి. నిజంగా శా చిన్నపిల్లలు శాంటా వచ్చాడు అనుకుంటారు. ఎవరు తెచ్చారంటే శాంటా తెచ్చి ఇచ్చాడు అని చెప్తారు, చాలా హ్యాపీగా అనమాట. ఇళ్ళ ముందు డెకరేషన్ చూడండి, మనం ఎప్పుడైనా ఇలా చేసుకుంటామా? వెళ్ళే కొన్ని ఇళ్ళు చాలా స్పెషల్ అన్నమాట. అది నెట్లో కూడా ఉంటుంది, మనం చూసుకోవచ్చు. వెళ్ళి ఏ ఇంటికి వెళ్ళొచ్చు, ఎలా రూటు అన్నీ ఉంటాయి అన్నమాట. అవి చూసుకోవచ్చు. మ్యూజిక్ పెడతారు, రకరకాలుగా ఇలా డెకరేట్ చేస్తారు, అందరిని అలౌ చేస్తారు, పబ్లిక్కి అలౌ అనమాట. వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు దిగొచ్చు, అలాగనమాట. ఈ డల్గా ఉన్న ఈ వెదర్కి క్రిస్మస్ లైటింగ్ చూస్తుంటే ఎంత అందంగా అనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది కదా. ఎన్నో ఇళ్ళు, అన్ని రోడ్లన్నీ తిరుగుతూ ఎంత బా బాగున్న చోట ఆగి ఇలా వీడియోలు తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా క్రిస్మస్ లైటింగ్. మనం ఎక్కడా చూడం ఇంత బాగా లైటింగ్, ఎంత బాగుందో చూడండి. మన ఇండియాలో అంత బాగా చేయరు కదా, ఇక్కడ చాలా బాగా చేస్తారు. వీళ్ళకి పెద్ద పండుగ కదా మనకిలాగా. దీ దీపావళి ఏమో నార్త్ ఇండియన్స్కి పెద్ద పండుగ, మనకేమో సంక్రాంతి పెద్ద పండుగ, ఇక్కడ వీళ్ళకి క్రిస్మస్ పెద్ద పండుగ అనమాట. హాలోవిన్ నుంచి వీళ్ళు రోడ్లకి రోడ్ల మీద దీపాలు, చిన్న చిన్న లైట్స్ అవి పెడతారు చెట్లకి, అట్లా మంచిగా డెకరేట్ చేస్తారనమాట. ఎంతో అందంగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. అలా నైట్ డ్రైవ్కి వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. వెదర్లో, ఈ డల్ వెదర్లో మనకి కొంచెం ప్లజెంట్గా, కొంచెం పీస్ ఆఫ్ మైండ్ వచ్చినట్లు అనిపిస్తుంది ఈ కలర్ఫుల్ లైట్స్ చూస్తుంటే. చాలా బాగుంది కదా. ఎప్పుడు క్రిస్మస్కి ఇక్కడే ఉంటాను నేను. డిసెంబరు ఎండ్లో ఇండియా వస్తాను అనమాట. జనవరి, ఫిబ్రవరి అలా మార్చి అలా ఉంటాను అక్కడే. డిసెంబర్ ఎండ్ వరకు ఇక్కడే ఉంటాను. నాకు చాలా ఇష్టం ఈ క్రిస్మస్ లైటింగ్ చూసుకొని వస్తానన్నమాట ఇండియా. మా పిల్లలు, మా వాళ్ళంతా తిప్పి చూపిస్తారు. ఇంకా చాలా బాగుంటుంది. నైట్ డ్రైవ్కి వెళ్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా.
రకరకాలుగా అనమాట. ఎన్ని ఎన్ని ఎన్నో కొంచెం కొన్ని చోట్ల చాలా స్పెషల్గా కూడా చేశారు.
ये वो रोज आ गया thirteen
లైటింగ్ చూడండి, మీరు ఎంజాయ్ చేయండి. అసలు చివరి వరకు స్కిప్ చేయొద్దు. ఎంత బాగుందో. కొన్ని ఇళ్ళు అయితే ఎంత స్పెషల్గా డెకరేట్ చేశారంటే చెప్పడానికి వీల్లేదు.
एड्रेस क्या है?
మీరు చివరి వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి.
one two two seven Leverenz Road.
మీరు మీకు అమెరికాలో మీకు ఈ క్రిస్మస్ లైటింగ్ చూపించడం కోసం చలిలో బయటికి వెళ్ళి వీడియోలు తీశాను అనమాట.
Navigate to one two two seven Leverenz Road.
Of course నేను జాకెట్ వేసుకుని వెళ్ళాను అనుకోండి, అవి వేసుకుపోతే గడ్డగట్టుకుపోతాము.
Navigate to one two two seven Leverenz Road.
ఇక్కడ చాలా చలిగా ఉంది. చూడండి ఎంత బాగుందో,
अबे लेवरेंस रोड क्यों नहीं ले रहा यार?
చాలా బాగుంది కదా.
One two two seven
ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు కూడా ఇండియన్స్, మన మన పండుగలతో పాటు వీళ్ళ పండుగలు కూడా చూ చేసుకుంటున్నారనమాట.
चले।
हम्म हम्म
అందరూ ఇక్కడ కలిసిపోవాలి కదా. మనం మనం కూడా వాళ్ళ కంట్రీకి వచ్చి మనము ఇలా ఉంటున్నాము, వాళ్ళతో పాటు కలిసిపోవాలి కదా.
चलो।
అందువల్ల మన వాళ్ళు కూడా క్రిస్మస్ ట్రీ పెడతారు. మా ఇంట్లో పెట్టారు, నేను ఫోటో పెడతాను. వీ అందరూ అలా క్రిస్మస్ కూడా చేసుకుంటారనమాట. పైగా ఇంకా షాపుల వాళ్ళకి ఎంత పండుగ తెలుసా, ఎన్ని ఆఫర్స్ పెడతారో. చాలామంది క్రిస్మస్, thanks giving day అప్పుడు, బ్లాక్ ఫ్రైడే అప్పుడు, హాలోవిన్ నుంచి కూడా షాపుల వాళ్ళు చాలా ఆఫర్స్ ఇస్తారు. చాలామంది ఈ ఈ ఆఫర్స్ కోసం ఎదురు చూస్తూ షాపింగ్ ఈ టైంలోనే వాళ్ళకి కావాల్సినవన్నీ
Onto Gateshead Drive.
क्या तरीका है ये?
కొనుక్కుంటూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఆ షాపింగ్కి వెళ్ళటం కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుందో చూడండి lighting అది.
In five hundred feet, turn left onto Harvest Court.
మీరందరూ చక్కగా చూడాలని ఇలా తీసానమాట. ఎంత బాగుందో కదా, ఎక్కడ చూడం మనం ఇలా మంచి లైటింగ్ బాగుంది కదా. మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో మంచి వీడియోస్ తీసి చూపిస్తాను. మీరు మీకు అమెరికా అంతా చూపిస్తాను. తర్వాత కెనడా వెళ్తుంటాను, అన్ని కంట్రీస్ తిరుగుతూ ఉంటాను. అక్కడ మంచి వీడియోస్ తీసి మీకు చూపిస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు సుమా. చూడండి ఎంత బాగా తీశాను మీకోసం కదా, ఎంత బాగుంది కదా. లైక్ చేయటం మర్చిపోకండి. Please subscribe my channel.
ఈ చలికి బయటికి వెళ్ళాలనిపించదు, ఎందుకంటే అన్నీ చాలా ఇవి మొత్తం జాకెట్ వేసుకోవాలి, గ్లౌజెస్ వేసుకోవాలి, షూస్, సాక్స్ ఇవన్నీ వేసుకొని వెళ్ళాలన్నమాట. అవంత బోరుగా అనిపిస్తుంది కదా, బయటికి వెళ్ళను నేనైతే ఈ చలికి అస్సలు బయటికి వాకింగ్ కూడా చేయను, లోపల ఇంట్లోనే యోగా చేసుకుంటానన్నమాట. ఇంకా ఈ బయటికి వెళ్ళాలంటే అంత పెద్ద పని అనిపిస్తుంది, చాలా చలిగా కూడా ఉంటుందన్నమాట. ఈ చూడండి, ఈ క్రిస్మస్ లైటింగ్ చూడటం కోసం నైట్ డ్రైవ్కి వచ్చామన్నమాట. ఎంత బాగుందో కదా ఈ క్రిస్మస్ లైటింగ్ అది. కొన్ని కొన్ని ఇదిగో చూడండి ఎంత స్పెషల్గా ఉందో చూసారా, ఇది చాలా స్పెషల్గా ఉంది కదా, ఎంతో అందంగా ఉంది. దీనికి వీళ్ళు మ్యూజిక్ కూడా పెట్టారు. ఆ మ్యూజిక్ని బట్టి అలా లైట్స్ ఆన్ అవుతాయి, ఆన్ ఇట్లా రంగులు మారుతాయి అన్నమాట. చాలా బాగుంది కదా. ఎంత ఖర్చు అవుతుందో వీళ్ళకి, కరెంట్ ఖర్చు చాలా అవుతుంది. చూడండి, ఆ మ్యూజిక్ని బట్టి అలా రంగులు మారుతూ ఉన్నాయన్నమాట. అవి ఆకులన్నీ రాలిపోయాయి చూసారా, ఎక్కడో ఒక చెట్టు చూడండి, ఆ సైడ్ నుంచి మ్యాపిల్ ట్రీ భలే అందంగా ఉంది కదా. ఇంకా చెట్లన్నీ రా ఆకులు రాలిపోయినా కూడా అదొక అందంగా అనిపిస్తుంది అన్నమాట. చాలా అంటే మనం చూసే కంటిని బట్టి ఉంటుందేమో, ఆ చెట్లు కూడా రకరకాల షేపుల్లో అందంగా అనిపిస్తాయి నాకైతే. ఇంకా ఆకులు వచ్చాక చిగుళ్ళు వచ్చి ఆకులు వచ్చి ఇంకా తర్వాత అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అనుకోండి. ఎంత అందంగా ఉందో చూడండి, what a colourful lights కదా, ఎంత బ్యూటిఫుల్గా. అగో శాంటా నిలబడి చెయ్యి ఊపుతున్నాడు, మనల్ని పలకరిస్తున్నాడు చూసారా శాంటా. వీళ్ళ క్రిస్మస్ అంటే ఎంతో ఇష్టం పిల్లలందరికీ. ఇక్కడ ఇండియన్ పిల్లలకు కూడా చాలా ఇష్టం క్రిస్మస్ వస్తే గిఫ్ట్లు వస్తాయని వాళ్ళు సంతోషపడిపోతూ ఉంటారనమాట. హాలోవిన్ అప్పుడు కూడా పిల్లలు రకరకాల రంగురంగుల డ్రెస్సులు వేసుకొని ఒక సంచి తగిలించుకొని వస్తారు. క్యాండీస్ ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళకి క్యా ఇంట్లో క్యాండీస్ లేవు లే లే లేక కాదు, అదొక సరదా అనమాట. ఎంతో హ్యాపీగా గుంపులు గుంపులుగా వస్తారనమాట. వచ్చి తలుపు కొడతారు, బెల్ కొడతారు. అప్పుడు మనం చాక్లెట్స్ ఇస్తే వాళ్ళకి ఎంతో సంతోషం అనమాట.
అట్లా ఇక్కడ మన దసరా వచ్చినప్పుడు హాలోవిన్ వస్తుంది, అదే గుమ్మడికాయల పండగ అన్నమాట. మనం దసరాకి గుమ్మడికాయలు కొడతాం కదా, అలాగే ఇక్కడ కూడా వీళ్ళకి గుమ్మడికాయలు చాలా వస్తాయి అన్నమాట. గుమ్మడికాయలు పెట్టుకుంటారు బయట. మనకు దసరాల దసరా అప్పుడు గుమ్మడికాయలు వస్తాయి కదా, అలాగా అనమాట. వీళ్ళు గుమ్మడికాయల పండగ, నేనైతే గుమ్మడికాయల పండగ అంటాను. ఈ హాలోవిన్కి మొత్తం బయట అంతా దయ్యాల బొమ్మలు అవి పెడతారు. నాకు చాలా అస్సలు నచ్చదనమాట. ఇక్కడ వాళ్ళకి అలా ఇష్టం. చూసారా ఎంత బాగుందో. అందరూ ఇళ్ళకి కొద్దో గొప్పగాను లైట్స్ పెట్టి డెకరేట్ చేసుకున్నారు. చాలా వరకు అందరి ఇళ్ళకి లైటింగ్ ఉంది. బాగుంది కదా. కొన్ని కొన్ని ఇళ్ళు అయితే స్పెషల్ అనమాట. ఇదొక ఇల్లు స్పెషల్, ఇంకో రోడ్డు, అలా నెట్లో చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఆ గూగుల్లో చూస్తే తెలుస్తుంది అనమాట, పలా పలానా రోడ్డు వెళ్ళాలి, పలానా రోడ్డు వెళ్ళాలని. అమ్మ గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళామన్నమాట. అదిగో ఇదొక ఇల్లు, చూడండి ఎంత బాగుందో. ఈ లైటింగ్ పెట్టేవాళ్ళు వస్తారు. మా ఇంటికి కూడా లైట్స్ పెట్టించాము. నేను మళ్ళీ ఒక అదొక వీడియో పెడతాను. మా neighbourhood, మా ఇంటి ముందు lighting అదంతా మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను.
In five hundred feet, turn left to stay on Allen Road.
చూడండి, మెల్లగా కారు వెళ్తూ ఉంటే తీశాను అనమాట. కొన్ని చోట్ల ఆగి తీశాను. చూడండి ఎంత బాగుందో కదా. మీకు నచ్చిందా ఈ వీడియో? క్రిస్మస్ లైట్స్ మీకు చూపించాను చూడండి. వీధులన్నీ తిరిగి లై ఈ లైటింగ్ అంతా తీసి మీకు చూపిస్తున్నాను. బాగుంది కదా. చాలా చాలా నాకైతే చాలా చాలా నచ్చుతుంది ఈ క్రిస్మస్ లైట్స్. చూడండి ఎంత బాగుందో.
Road.
మళ్ళీ ఇంకో ఇల్లు, శాంటా కూడా ఉన్నాడు. శాంటాని పెడతారు వీళ్ళు ఇక్కడ.
हाँ
ఎంత అద్భుతంగా ఉందో చూసారా క్రిస్మస్ లైట్స్.
हाँ।
బ్యూటిఫుల్ కదా.
वो तो पूरा इसका यूट्यूब चैनल पे जाएगा ना ये सब, इसलिए।
మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక్క వీడియో కాదు, అన్ని రోడ్లు తిరిగి రకరకాలుగా ఏ ఏ ఇంటి ముందు ఏ రకంగా వీడియో ఈ లైటింగ్ పెట్టారో అన్నీ చూసి చూసి తీశానన్నమాట.
चले।
అంటే చాలా ఫేమస్ హౌసెస్ ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో కదా, వైట్గా ఈ లైట్స్ అవి చూడండి. ఇది ఇది చాలా పెద్ద ఇల్లు అండి. ఇది ఎంత అంటే చాలా మిలియన్స్ ఉంటాయి, టూ మిలియన్స్ పైన ఉంటుందేమో ఇల్లు. చాలా స్పెషల్గా ఉంది ఇల్లు కూడా, ఇల్లు అలాగే లైటింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, ఆసమ్. నాకైతే ఈ లైటింగ్ ఎంత నచ్చిందో. ఆకాశం నుంచి నక్షత్రాలు వచ్చి చెట్ల కొమ్మలకి అలా అతుక్కున్నాయి అనిపించింది కదా. చెట్ల కొమ్మలకి ఎలా అతుక్కున్నాయి, ఈ చీకటి ఈ ఆ డల్ వెదర్కి ఇలా ఆకాశంలో నక్షత్రాలు వచ్చి నేల మీదకు వాలినాయి అనిపించింది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా స్పెషల్గా ఉంది కదా. అందరూ రంగురంగులు పెట్టారు, వీళ్ళేమో వైట్ లైట్స్ పెట్టారు. చాలా అందంగా అనిపించింది నాకు. ఆ ఎండిపోయిన చెట్లకి, ఆకులు రాలిపోయిన చెట్లకి ఇలా లైట్స్ పెట్టారనమాట, డెకరేట్ చేశారు. బా ఎంత పనో అసలు. చూడండి, ఇంట్లో లోపలికి వెళ్ళటానికి అనమాట. అది పెద్ద, చాలా పెద్ద ఇల్లు. చూడండి, అదంతా ఇల్లు పెద్దది, ఇల్లు స్పెషల్గా ఉంది. ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసేప్పుడు అనమాట ఇదంతా బాగుంది కదా. మీకంతా చూపించాను చూడండి. మీరు చివరి వరకు చక్కగా చూస్తున్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారా ఈ లైటింగ్, క్రిస్మస్ లైటింగ్ ఎంత బాగుందో కదా. మీకు అందరికీ నచ్చిందా? చూస్తున్నారా మీరు? చాలా బాగుంది కదండి. ఎంత కష్టపడి డెకరేట్ చేశారు అంటే, ఈ డెకరేషన్ చేయడానికి మనుషులు వస్తారులేండి, వాళ్ళకు కూడా పే చేయాలి కదా. ఇక్కడ పే చేయాలంటే చాలా కూడా అవుతుంది. ఇవన్నీ ఎవ్రీ ఇయర్ దాచుకుంటారండి, లైట్స్ ఇవన్నీ దాచుకుంటారనమాట. ఇంక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెడతారు.
బేస్మెంట్ ఉంటుంది కదా, బేస్మెంట్లో బాక్సుల్లో పెట్టి దాచుకుంటారనమాట. నెక్స్ట్ ఇయర్ ఇలా డెకరేట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఒక్కసారి స్టార్ట్ చేసిన వాళ్ళు ఎప్పుడూ డెకరేట్ చేస్తూనే ఉంటారు. ఇంకా వేరే చోటకు కూడా వెళ్ళి చూస్తాను. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు అవి కూడా లైటింగ్ ఇంకో ఇంకో ఇంకా ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా చూసినప్పుడు ఇంకో వీడియో తీస్తాను. తప్పకుండా చూడండి మీరు. సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, మీకు అమెరికాలో చాలా చూపిస్తాను మీకు, ఎంత స్పెషల్గా ఉందో కదా. చూసి ఎంజాయ్ చేయండి. మీరు రాలేరు కదా ఇక్కడికి, నేను చూపిస్తున్నాను మీకు. Please subscribe my channel.